వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
ఓ గ్రామానికి వేసిన విద్యుత్ లైన్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వర్ష భీభత్సానికి విద్యుత్ వైర్లు చెరువులు తెగిపడ్డాయి. సోమవారం రాత్రి నుండి ఆ గ్రామం అంధకారంలో చిక్కుకుంది. అసలే వాన, ఆపై చీకటి, బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ఆ గ్రామ ప్రజలు. ఊరి జనం పడుతున్న పాట్లు తెలుసుకున్న సబ్స్టేషన్లో లైన్మెన్ హుటాహుటిన నీటి ప్రవాహాన్ని కూడా లెక్క చేయకుండా రబ్బర్ ట్యూబ్ పట్టుకుని చెరువులోకి దిగాడు. తెగిన కరెంటు తీగలని సరిచేసి గ్రామానికి విద్యుత్తును పునరుద్ధరించాడు. సోమవారం రాత్రి వర్ష బీభత్సానికి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం ఆవడం విద్యుత్ సబ్స్టేషన్ నుండి జెండా వెంకటాపూర్ గ్రామానికి వేసిన కరెంటు లైన్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. జెండా వెంకటాపూర్ చెరువులో కరెంటు వైర్లు నీళ్లల్లో తెగిపడ్డాయి. దీంతో సోమవారం రాత్రి నుండి జెండా వెంకటాపూర్ గ్రామానికి కరెంటు సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ఊరి జనం ద్వారా సమాచారం అందుకున్న వెంటనే విద్యుత్ సబ్స్టేషన్లలో లైన్మెన్గా పనిచేస్తున్న మల్లేష్, అసిస్టెంట్ లైన్మెన్ రాజన్నలు మంగళవారం హుటాహుటిన జెండా వెంకటాపూర్ చెరువులో నీటి ప్రవాహాన్ని లెక్క చేయకుండా రబ్బర్ ట్యూబ్ల సహాయంతో సాహసం చేసి చెరువులోకి వెళ్లి తెగిన విద్యుత్ తీగలను సరిచేసి గ్రామానికి విద్యుత్తును పునరుద్ధరించారు. చెరువులు తెగిపడ్డ విద్యుత్ తీగలను సరిచేసి విద్యుత్ పునరుద్ధరించిన లైన్మెన్ మల్లేష్, అసిస్టెంట్ లైన్మెన్ రాజన్నలను ఊరి జనం అభినందించారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.